తెలుగు రాష్ట్రాల్లో inews channel ఓ ప్రత్యేక గుర్తింపు పొందిందన్నారు Kavali MLA Kavya Krishna Reddy. ప్రజా సమస్యల పక్షాన నిలిచి నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో inews channel ముందంజలో ఉందన్నారు. Kavali ఎమ్మెల్యే ఆఫీసులో inews రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను kavya krishna reddy ఆవిష్కరించారు.
అలా అలా రైట్ చూడండి.
inews యాజమాన్యానికి, వారి యొక్క సిబ్బందికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా inews మొదటి నుంచి కూడా నిజాన్ని నిర్భయంగా ప్రజలకు సమస్యలను చేరువేయటంలో inews టీవీ వారు ఎనలేని సేవలు చేస్తూ ఆంధ్రప్రదేశ్లో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నటువంటి సంస్థ. భవిష్యత్తులో కూడా ఇంకా మెరుగైనటువంటి సేవలు ప్రజలకు అందించే దాంట్లో భాగంగా ఎక్కడ సమస్య ఉందో దాన్ని వెలుగెత్తి చాటుతూ ప్రజల్ని జాగృతి వైపు నడుపుతూ inews ముందుకు పోవాలని వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.